గరిడేపల్లి మండలం మంగాపురం గ్రామంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాగరాజు వారి కుటుంబానికి మేళ్లచెరువు మండలం వేలేటూరు కాలనీ శేషం వెంకటేశ్వర్లు కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ ప్రమాద బీమా చెక్కుని అందించిన అందజేసిన నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి, పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ కొప్పుల సైదిరెడ్డి, హుజురాబాద్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అమల్, మేళ్లచెరువు మాజీ సర్పంచ్ శంకర్ రెడ్డి, పలువురు బీఆర్ఎస్ శ్రేణులు.
ఈరోజు ఇక్కడ
సోదరుడు సోదరుడు ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించినటువంటి పేలబి నాగరాజు గారికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఉండే వారికి మన పార్టీ సభ్యత్వం కలిగి ఉండటం వల్ల గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల కేసీఆర్ చంద్రశేఖరరావు గారు పెట్టినటువంటి మన కార్యకర్తను ఆదుకోవాలన్న ఉద్దేశంలో పెట్టినటువంటి ఒక సభ్యత నమోదు సందర్భంగా దాని బీమా కల్పించడం వల్ల ఇవాళ వారికి వారి కుటుంబానికి భరోసాగా రెండు లక్షల రూపాయల చెక్కు రావడం జరిగింది. ఎందుకంటే దీని ద్వారా మనకు అర్థమవుతా ఉంది, బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తని అన్ని వేళల్లో కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది అన్నది కూడా దీనివల్ల అర్థమవుతా ఉంది. సోదరుడు నాగరాజుని తీసుకొచ్చి మనం ఇవ్వలేకపోవచ్చు, నా కుటుంబానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి మన చంద్రశేఖరరావు గారు ఇచ్చిన ఒక భరోసా ద్వారా ఇవాళ రెండు రెండు లక్షల రూపాయలు చెక్ అందించడం కాబట్టి ఈ సందర్భంగా పెద్దలు మన మన నరసింహారెడ్డి గారిని, ఒంటి నరసింహారెడ్డి గారిని మన హుజూరాబాద్ నియోజకవర్గ సమన్వయ సమన్వయకర్త వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు నాగరాజు గారు మరణించడం జరిగింది దురదృష్టవశాత్తు. వారి సతీమణి వారికి ఈరోజు ఆ రెండు లక్షల చెక్కు హైదరాబాద్ ఆఫీస్ నుంచి పంపించింది. పార్టీ కార్యాలయం నుంచి కేసీఆర్ గారు మరీ చెప్పి పంపించినారు, వారికి అందజేయటం జరిగింది. ఆ కుటుంబ నష్టాన్ని పూడ్చలేకపోయినప్పటికి కూడా ఏదో పుడతా గొప్పగా కొంత సహాయం పార్టీ నుంచి అందించాలని చెప్పినారు. కానీ రెండు మూడు విషయాలు మనము గుర్తుంచుకోవాల్సింది, కేసీఆర్ గారు ఎప్పుడు కూడా పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసినప్పటి నుంచి కూడా, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికి కూడా పార్టీ కార్యకర్తలే నా ప్రాణం అని చెప్తాడు. ప్రతిసారి ఎన్నో మీటింగ్లలో చెప్పినాడు, కార్యకర్తలు లేకుంటే నేను లేను, మీరు అన్నం తిన్నారో, అటుకులు బిక్కినరో, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారో, ఏం చేసినామో, ఉద్యమం కాలంలో ఎన్ని నిర్బంధాలు ఎదుర్కొన్నారో తెలంగాణ కోసము పద్నాలుగు సంవత్సరాలు మీ యొక్క మీ యొక్క త్యాగాల వల్ల, మీ యొక్క నిర్బంధాన్ని వ్యతిరేక పోరాటం వల్లనే తెలంగాణ ఆవిర్భవించింది, బీఆర్ఎస్ పార్టీ కూడా బలపడ్డదని చెప్తారు. కాబట్టి కార్యకర్తలే బీఆర్ఎస్ పార్టీకి ప్రాణము, గుండెకాయ. కేసీఆర్ గారికి కార్యకర్తలంటే అపరిమితమైన గౌరవము, చాలా ప్రాధాన్యత కార్యకర్తలంటే కేసీఆర్ గారు పార్టీలో ఎన్నోసార్లు చెప్పినారు. ఆ కార్యకర్త మన ఈ గరిడేపల్లి మండలము మంగాపూర్ గ్రామస్తు గ్రామ వాస్తవ్యుడు నాగరాజు గారికి జరిగిన నష్టాన్ని పూడ్చలేకపోయినప్పుడే ఆర్థికంగా వారికి చేయు తోడుగా ఇవాళ రెండు లక్షల రూపాయల చెక్కు ఈ గ్రామానికి వచ్చి వారి సతీమణికే మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరి సమక్షంలో సార్ చెప్పినట్టుగా, కేసీఆర్ చెప్పినట్టుగా అందజేయటం జరిగింది. కాబట్టి కార్యకర్తలను కాపాడుకోవటంలో, కార్యకర్తల మంచి చెడులు చూసుకోవటంలో, కార్యకర్తల కష్టాలను గుర్తించి దానికి పరిష్కారాలు ఇవ్వటంలో కేసీఆర్ని మించిన నాయకుడు లేడు. మానవత్వం అనేది కేసీఆర్ గారి నాయకత్వంలో ఉంది. రాజకీయాలంటే కేవలము డబ్బు కోసము, పదవి కోసము, రాజకీయం కోసం రాజకీయం కాకుండా కేసీఆర్ గారు ప్రతిసారి కూడా పరిపాలనలో కానీ ఉద్యమం అప్పుడు కానీ ఈ రెండు లక్షల ఇన్సూరెన్స్ కూడా మానవత్వ కోణంలో, మాన మానవీయ కోణంలోనే తీసుకురావడం జరిగింది. పరిపాలనలో కూడా ఈ కార్యకర్తలు ఇచ్చిన ఐడియాస్ ప్రకారమే, కార్యకర్తలు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారమే, వీళ్ళు చెప్పిన సలహాల మేరకే ఎన్నో మానవీయ కోణమైన పథకాలు కూడా ప్రవేశపెట్టినారు. దాంట్లో నుంచి వచ్చిందే కళ్యాణ లక్ష్మి. బీద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయలేని సందర్భంలో మన కార్యకర్తలు ఇచ్చిన దానివల్లనే, ఆ సలహాలతోనే ఆయన కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు వారికి ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ ఛాలెంజ్ చేస్తున్నాం మంగాపురం నుంచి, నువ్వు ఏ గ్రామానికి రమ్మంటావు రా చూద్దాం, అక్కడికి వస్తాం. నువ్వు ఈ గ్రామం పేరు చెప్పు, తారీఖు చెప్పు, మేము అందరం వస్తాం, ఇక్కడ ఉన్న నాయకులందరూ వస్తాము. ఏ ఊర్లో నువ్వు కళ్యాణ లక్ష్మి లక్ష్మి లక్ష రూపాయలు కాక తులం బంగారం ఇచ్చినావు, ఎంతమంది ఆడపిల్లల పెళ్ళిళ్ళకు తులం బంగారం ఇచ్చినావు చెప్పు. ఉన్న కళ్యాణ లక్ష్మి గుడి వాళ్ళు ఎగ్గొట్టే పరిస్థితి తెచ్చినారు. అట్లాగే అనేకమైన అమ్మఒడి కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, అనేకమైన మానవీయ కోణంలో కేసీఆర్ గారి పరిపాలన జరిగింది. మానవీయ కోణంలోనే కేసీఆర్ గారు పథకాలు తీసుకురావడం జరిగింది. ఇవాళ మీ పరిపాలనలో నువ్వు స్వయంగా వెయ్యి కోట్ల కుంభకోణంలో ఇరుక్కొని పోయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ దాని మీద కేసు కూడా వేసినారు హైకోర్టులో. రేపో మాపో నువ్వు జైలుకు పోయడం ఖాయం, పూసలు పెట్ట లెక్క పెట్టడం కూడా ఖాయంగా భావిస్తున్న పరిస్థితి ఉంది. దోపిడీ దోపిడీ దోపిడీ, ఒకరిని మించిన ఒకరు దోపిడీ చేస్తున్నారు. కానీ పరిపాలన మీద ధ్యాస లేదు, పాలన గాలికి వదిలేసిండ్రు. పార్టీ ఎమ్మెల్యేలను చీల్చడం, పార్టీలను చీల్చడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. కానీ ప్రజలు ఇప్పుడిప్పుడే ఆలోచిస్తున్నారు. ప్రజలను మోసం చేసిండ్రు, ప్రజలు మోసపోయినరు అత్యాశ వల్ల వీళ్ళు చెప్పిన బూటకు వాగ్దానాలు చూసి. కాబట్టి ఇలా ఈ హుజూర్ హుజూర్నగర్ నియోజకవర్గంలో గరిడేపల్లి మండలంలో మంగాపురంలో చూస్తే పరిస్థితి చూస్తే కూడా ఎంతో మందికి రైతు రుణమాఫీ కాలేదని ఇలా గ్రామంలో వస్తుంటే రైతులు చెప్తున్నారు. రైతు భరోసా ఊసే లేదని చెప్తున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పంట వానాకాలం మొదలైతే జూన్ ఎండింగ్ వరకు కూడా, జూన్ చివరి వరకు అన్ని వచ్చాయి. ఇప్పుడు ఇంకొక పదిహేను రోజులు అయితే అసలు వానాకాలం అయ్యే పరిస్థితి వస్తుంది, అయిపోయే పరిస్థితి వస్తుంది. ఇంతవరకు ఒక్క పైసా ఈ గ్రామంలో ఒక్క రైతు కూడా రైతు భరోసా ఇంతవరకు పడలేదు.
కాంగ్రెస్ పాలనలో దుర్మార్గమైన పాలన ఉంది. అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు, మా పార్టీ కార్యకర్తల మీద కూడా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి పోలీసులను ఉపయోగించి అక్రమ కేసులు, నిర్బంధాలు, ఒట్టినే పోలీస్ స్టేషన్లు తీసుకుపోయి పొద్దున్న నుంచి సాయంత్రం దాన్ని కూర్చోబెట్టి అక్రమ అరెస్టు చేయడం జరుగుతుంది జరుగుతుంది. దీన్ని నిరసిస్తున్నాం చాలాసార్లు కూడా. ఇక ముందు కూడా నిర్బంధాలు ఎదుర్కొంటాం. మళ్లీ బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో పునర్వైభవం తేయడంలో గరిడేపల్లి మండలం, ఈ మంగాపురం గ్రామం కార్యకర్తలందరూ కూడా ముందుండాలని, కార్యకర్తలు రక్షించుకోవడంలో కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ముందుంటుందని అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాము.
ఒక రెండు నిమిషాలు సార్.
ఒక్క నిమిషం.